నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో మరువం మొక్క చాలా బాగా పెరిగిందండి. అలానే కనకాంబరాలు ఉన్నాయి. కోసుకుంటూ మొక్కల గురించి కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందామండి. మీ అందరికీ ఇంతవరకు ఏదో చేశాను వీడియోలు, ఇక్కడ నుంచి కొంచెం వీడియో కొంచెం మన క్వాలిటీ చూపించాలనే ఒక ఆలోచనతో నేనైతే ఫోన్ తీసుకోవటం జరిగిందండి. అయితే నేను ఇంతవరకు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన ఫోన్ అండి. ఇంత చిన్న ఫోన్తో కూడా నేను ఇంతమందిని ఆదరించినందుకు మేమందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. నా ఒక్క చిన్ని ఫోన్ అండి. ఈ చిన్ని ఫోను నా చిట్టి తల్లి కొనిచ్చింది నాకు. ఈ ఫోన్తోనే మీ అందరినీ కూడా మనసు గెలుచుకోగలిగాను. మరింత క్వాలిటీ చూపించాలి అన్న ఉద్దేశంతో కొంచెం పెద్ద ఫోన్ అయితే తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చిన్నదా పెద్దదా అని కాదు, మీ అందరి అభిమానం కూడా నాకు చాలా చాలా బూస్ట్ అయితే అయ్యింది. ఇప్పుడే ఈ ఫోన్తో లాస్ట్ వీడియో కొన్ని బీరకాయలు కొన్ని ఆకుకూరలు కోసుకున్నాను, వీడియో అయితే చేశాను. నాకు ఇంత ఆనందాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో తీస్తుంటే చాలా మంది నన్ను వేలనైతే చేశారండి. వాళ్ళందరి మాటలో నేను పట్టించుకోలేదు, ముందుకైతే వెళ్ళిపోయాను. దీంట్లో మా వారి సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది, ఎప్పుడూ నన్ను ఇబ్బంది అయితే పెట్టలేదండి. కానీ చాలా సార్లు వీడియో తీయటానికి మా వారు సిగ్గుపడేవారు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. నేను మాత్రం సిగ్గుపడేదాన్ని కాదండి. అది అలా ముందుకు వెళ్ళాను కాబట్టి ఇవాళ మీ అందరితోటి ఎంత ఆదరాభిమానంగా పొందగలిగాను. చాలా మంది అండి నన్ను అభిమానించిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా పేరు పేరుని కూడా ధన్యవాదాలు. అలాగే ఫస్ట్ వీడియో మనం కనకాంబరాలు అయితే కోసుకుందాము. మీ అందరికీ కనకాంబరాలు అంటే ఇష్టం కదా. ఇవాళ నాకు మంగళవారం అంటే నాకు చాలా సెంటిమెంట్ అండి. మంగళవారం రోజున ఏదన్నా మొదలు పెడితే మనీ మనీ చేస్తూ ఉంటామట. మీకు ఇంకొక విషయం, బ్యాంకుల్లో కానీ ఏమన్నా బంగారం కానీ ఉంటే మంగళవారం వెళ్ళి ఒక 500 రూపాయలు దాంట్లో డిపాజిట్ చేసి రండి, తొందరగా మీకు బంగారం రావడానికి అవకాశం ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్పారండి. అది ఎంతవరకు సాధ్యం అవుతుందో లేదో తెలీదు, ఒక చిన్న ప్రయత్నం చెయ్యండి. అలానే ఇవాళ ఈ ఫోన్లో కూడా నేను మంగళవారం మొదలు పెట్టానండి. మనీ మనీ మనం ఎప్పుడూ వీడియోలు తీస్తూనే ఉండాలన్న ఉద్దేశంతో చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం కొన్ని కనకాంబరాలు కోసుకుంటూ మరికొన్ని విషయాలు తెలుసుకుందామా? మనం మన కనకాంబరాలే కాదండి, మనకి మరువం కూడా మన తోటలో చాలా బాగా పెరిగింది. అది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మా కృష్ణయ్యని అయితే చూసేయండి. ఈ బుజ్జి మొక్క చూసారా ఎంత బాగా మంచి గెల అయితే వేసిందో.
చూసారా, స్నేహితుల పేర్లు చెప్పాలంటే కూడా ఒక వీడియో అవదండి, అంతమంది నన్ను ఆదరించారు. ఈ 80,000 సభ్యులు కూడా నాకు నేను ఎవరిని అడిగితే వచ్చిన వారు కాదండి, వీరందరూ కూడా వారికి వారే చేసుకున్నారు. ఇంకా మన ఛానల్ చేసుకోకుండా కూడా చూసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు. అయితే చేసుకుని చూస్తే నాకు కొంచెం సపోర్ట్ అవుతుంది, అందరూ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా ఈ వీడియో కష్టానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. కొత్త ఫోన్లో మన తోట నేను సాయంకాలం తీస్తున్నానండి, ఎందుకంటే చీకటైతే పడిపోయింది, మంచి ఎండలో వీడియో రాదు. అలా అని ఆ వీడియో ఆ ఫోన్తో తీసేసరికి నాకు చీకటి పడిపోయింది. చీకటి పడినా ఈ ఫోన్ బాగానే ఉంది కదా అన్న దృష్టిలో ఫస్ట్ వీడియో నేను ఇలా లైటింగ్ తక్కువలోనే తీస్తున్నానండి. ఆర్చి కట్టాను కదండి, దీనికి కూడా ఇంకొక మొక్క అయితే తెచ్చాను. రాధా మనోహర్ అయితే అక్కడ వరకు వెళ్ళింది. మన తోటలో వేపిల మొక్క అయితే ఇలా ఉంది. తోటంతా కూడానండి నేను కనిపించట్లేదండి, అంత ఎత్తు అయితే ఎదిగిపోని మొక్కలన్నీ కూడానే చాలా బాగున్నాయి కదా. మన కృష్ణయ్య అయితే మాత్రం బృందావనంలో ఉన్నట్టున్నదండి, గులాబీ పువ్వులతో ఎంత బాగున్నాయో చూడండి, అందమైన పువ్వులు. అలానే మన తోటలో ఇది చూడండి, మల్లె పూలు పూసినట్టు పూస్తుంది, ఎంత చక్కగా పూసిందో. ఇదంతా కూడా మనకి ములగ చెట్టు అండి, ఒక బుజ్జి కాడైతే కాసింది. ఇది ఆకు కోసం వేసిన చెట్టు అండి. మనకి ఆ పెద్ద చెట్టు అయితే కాస్తుందండి, బాగానే కాస్తుంది. అరటి మొక్కలు కూడా చాలా బాగున్నాయి. మనీ మనకి తుఫాన్ అయితే వస్తుందటండి, పట్టిందంట. ఆకుకూరలు అయితే ఇలా వేశాను, ఇంకా పర్వాలేదండి, మొక్కలు వచ్చాక ఇవి ఏమి ఇబ్బంది పెట్టవు. అలానే మనకి పాదులన్నీ కూడా ఇలా ఉన్నాయండి, మొత్తం అల్లేసినవి చూసారా. ఇవన్నీ కూడా పసుపు, అవంతా బెండ పాదులు, మీరు ప్రతిరోజు చూసేవి కదండి. ఇలా మనం ఇక్కడ ఒక రకమైన మొక్క అయితే వేద్దాము ఈ బకెట్లోని ఆర్చికి ఎక్కించడానికి. ఇలా ఉన్నదండి. మన కనకాంబరాలు అయితే కోసేద్దాం గబగబా. మొక్కలు మొన్న వెళ్ళి అయిపోయినాయండి, పసుపు రంగు మొక్కల పసుపు రంగు వచ్చేసాయి. కానీ మనకి ఇవి బుట్టడు పూలు అయితే పూస్తున్నాయండి. మరి బుట్టడు అవుతాయని నాకైతే డౌటే, ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం డల్ అయినాయండి. కనకాంబరాలకి దిష్టి అయితే తగిలిందండి, వీటికి కొంచెం డల్ అయినాయి, పసుపు రంగు వచ్చేసాయి. ఆ పసుపు రంగు వచ్చినాయి అన్నీ కూడా తీసేసాను. ఆ పసుపు రంగు వచ్చినట్లుగా అన్నిటిని కూడా ఎప్సమ్ సాల్ట్ మనం తర్వాత బూస్టర్ గుళ్ళు వేసానండి. ఎల్లో కలర్ వస్తే ఐరన్ లోపం వల్ల ఎల్లో కలర్ వస్తుందంట. మీకు పాత ఇనప సామాన్లే నీటిలో నానబెట్టి 2 రోజులు ఊరనిచ్చి ఆ నీళ్లు వేస్తే కూడా మనకి ఈ ప్రాబ్లంలోంచి బయటకు రావచ్చు. నేనైతే ఎప్సమ్ సాల్ట్ లేనప్పుడు అదే చేసేదాన్నండి, లేదంటే పొగాకు కాడలు వేసేదాన్నండి. పొగాకు కాడల వల్ల కూడా పసుపు రంగుగా ఉన్న మొక్క మీకు చూసారా, ఇదిగోనండి ఆకు చూడండి ఎలాగ అయిపోయిందో. అలాంటి ఆకు ఈ రోజు ఇలాగ అయిపోవటానికి కారణం ఎప్సమ్ సాల్ట్, పొగాకు కాడలు. మీకు ఏవి దొరికితే అవి వేసుకోండి. చక్కగా ఈ పువ్వులన్నీ కోసేస్తూ ఉంటే మనీ పోస్తూ ఉంటాయండి. ఈ వర్షం వచ్చినప్పుడు మాత్రం ఇవి ఉండవండి, రాలిపోతూ ఉంటాయి. కోసేయాలి ఎప్పటికప్పుడు. అందుకే మనీ మనకు తుఫాన్ అంటే 4 రోజుల వరకు మనం ఇంకా పువ్వులు కోయటాకైతే ఉండదండి. గబగబా కోసేద్దాము. నేను కనిపించినంత ఎత్తు అయిపోయినాయండి తోటలోని అన్నీ కూడానే. మొక్కల్లో నేనైతే కనిపించట్లేదు, అంత పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. నాకైతే భయం వేస్తుందండి, వర్షం వచ్చినప్పుడు గాలి వేసినప్పుడు చెట్లు పడిపోతాయి కదా, ఆ భయం నాకు. అందుకే మొక్కల్ని ఎత్తుగా ఎదగనివ్వను, ఎప్పటికప్పుడు కటింగ్ చేసేస్తూ ఉంటా. మనకి వేసింది కుండీల్లో కదండి, కుండీ బరువుకు మించిపోయింది అనుకోండి, అది చెట్టు గాలికి పడిపోతూ ఉంటుంది. అందుకే మనం దాన్ని కటింగ్ చేసుకుంటాం వలన ఒక కొమ్మ 4 కొమ్మలు, 4 కొమ్మలు 8 కొమ్మలు వస్తూ ఉంటాయండి. అప్పుడు ఆ చెట్టు ఇలా తల వాల్చడానికి అవ్వదో, అలా కుదురుగా అంటే మనిషి కూర్చుంటే ఎలా నిలబడిగా నికరంగా ఉండగలుగుతాడో అలానే గాలికి ఉంటాయి అన్నమాట అండి. అయితే మీకు ఇంకొక విషయం తెలుసా, ఒక ఫ్రెండ్ చెప్పారు, నాకు ఎప్పటి నుంచో తెలుసండి ఆ ఫ్రెండ్, నాకు కూడా తెలీదు, ఇప్పుడు ఎవరో నేను వినలేదు. విశాలాక్షి గారని వారు బెండ మొక్కల్ని కట్ చేశారట. ఆ కట్ చేసిన మొక్కల్ని మట్టిలో నాటారటండి. అవి చిగుర్లు వచ్చేసాయటండి. అవి వచ్చి చక్కగా ఇప్పుడు కాయలు కాయటానికి కూడా చక్కగా పూత అయితే వచ్చిందంట. చాలా ఆశ్చర్యం కదా, మన వాళ్ళు బెండ మొక్కల్ని కూడా బతికించేస్తున్నారండి. వంగ మొక్కలు బతుకుతున్నాయి, ఆ మాట కూడా తెలుసు కదా. కొన్ని రకాల పాదులు కూడా బతుకుతాయండి తీగి కట్ చేసి వేసుకుంటేని. కానీ బెండ మొక్కలు బతకటం అన్నది ఇదే ఫస్ట్ టైం అండి నేను అంటాం. మీకేం తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. మన తోటలో బెండకాయలు అయితేనండి ఇంకా మనకి బోలెడు బెండకాయలు వచ్చేస్తాయండి. బెండకాయల్ని రోజు విడిచి రోజు కొయ్యాలి. ఇలా కోసి మనకి 10 కాయలు వచ్చాయనుకోండి, ఒక రోజు ఫ్రిడ్జ్లో పెడితే మరుసటి రోజుకి మనీ వచ్చేస్తాయి. నేను మీకు ఇంకోటి తెలుసా, నేను మన తోటలో కాసిన బెండకాయలు అయితేనే తింటున్నా, లేదంటే బెండకాయ కూర అయితే అస్సలు తినండి. కొనుక్కునే బెండకాయలు అస్సలు ఇష్టం ఉండదు, టేస్ట్ లేక అలవాటు అయిపోయిందండి. ఇలా వర్షం వచ్చేటట్టుందండి, గబగబా కోసేసుకుందాము. చీకటి కూడా పడిపోయింది. మరి లైటింగ్ ఫస్ట్ ఫస్ట్ వీడియో లైటింగ్ వస్తుందో లేదో, కానీ క్వాలిటీ చాలా బాగుంది.
ఇదివరకు ఫోన్ మీద ఈ ఫోన్ పర్వాలేదు అనిపించిందండి. మరి పాతది అయిపోయిందండి. 4 సంవత్సరాలు వాడాము, ఇప్పుడు వరకు రిపేర్ రాలేదు. ఎన్నోసార్లు మన తోటలో పడిపోవటం కూడా జరిగింది, కానీ ఎప్పుడు కూడా పోలేదండి. ఫోన్ మాత్రం చాలా బాగా పనికొచ్చింది. కాకపోతే ఈ మధ్యలో క్వాలిటీ తగ్గిపోయింది అన్న ఉద్దేశంతో ఫోన్ అయితే తీసుకోవటం జరిగింది. చాలా హ్యాపీ అండి. మీ అందరి అభిమానం నాకు ఎంత ఫోన్ అన్నది కాదు, మీ మాటలే ముఖ్యం అన్నారు చూసారా, ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతులండి. నాకు మంచి ఫ్యామిలీ, యూట్యూబ్ ఛానల్లో మంచి ఫ్యామిలీ దొరికింది. నాకు ఇంకెంతకంటే ఆనందం ఇంకేం లేదండి. నన్ను ఫస్ట్ ఫస్ట్ వీడియోలు చేసేటప్పుడు అందరూ వేలం చేసిన వాళ్ళేనండి. ఇంచుమించు వీడియోలు తీస్తుంటుంటే ఏదో నేను అందరి మాటలు పక్కన పెట్టి మీరే నాకు ముఖ్యమని ముందుకైతే వెళ్ళాను. దానికి సక్సెస్ ఇచ్చారండి, అది మాత్రం చాలా హ్యాపీ. నా వీడియోలు నేనే చూసుకుందాం, దాచుకుందామని మొదలు పెట్టానండి వీడియోల్ని. నా పిల్లలు, నా మనవల్లో, రేపొద్దున్న నేను లేనప్పుడు కూడా నా పిల్లలు చూసుకుని హ్యాపీ అవుతారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోల్ని స్టార్ట్ చేశాను. మీ అందరికీ నచ్చింది. మీతో మాట్లాడుతూనే బుట్టడు పూలైతే కోసేసానండి. ఇంకా నింపుగా అవి అవి కానీ మరి తగ్గినాయి అన్నాను కదండి, ఇవైతే అవి ఇంకా ఉన్నాయి, కోద్దాము. చూసారా ఎన్ని పువ్వులు. ఈ కనకాంబరాలకి ఏమేస్తున్నారమ్మా అని అందరూ అంటున్నారండి. నిజానికి నేను అన్నీ వేసినప్పుడు ఈ డల్లగా ఉన్నాయి, నేను ఏమీ ఇచ్చేదాన్ని కాదండి. వర్మీ కంపోస్ట్ కూడా ఇవ్వలేదు. ఓన్లీ మన తోటలో తయారు చేసిన కిచెన్ వేస్ట్ ఇచ్చేదాన్ని, అప్పుడే బాగున్నాయండి. ఇప్పుడు అన్నీ ఇచ్చాక ఇవి చూసారా ఇలా నీరసంగా ఉన్నాయి. నాకైతే నచ్చలేదండి, ఇది కరెక్ట్ కాదు. అన్ని రకాల పోషకాలు మన తోటలో ఇప్పుడు మన స్టోర్లో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నాను. ఇవి ఏమీ లేనప్పుడు కూడా నాకు మొక్కలు చాలా హ్యాపీగా ఉన్నాయి. కారణం ఏంటంటే నేను ఇచ్చిన కుండీలండి, థర్మాకోల్ బాక్సులు, పెద్ద పెద్ద కుండీలునండి. ఇప్పుడేమో చిన్న కుండీలు చేసేసాను, అందుకే ఈ మొక్కలు డల్ అయినాయండి. అవి కూల్గా ఉండేది థర్మాకోల్ బాక్సు, ఇవి అలా కాదండి. ఇవేమో కుండీల మూలనే దగ్గరికి అయిపోయి ఇవి కొంచెం డల్ అవుతున్నాయి. చూస్తానండి, ఇలాగే ఉందంటే మాత్రం మనీ నేను ఈ కుండీలు అయితే మార్చేస్తాను. కాస్త చూస్తా మరి. ఇలా ఎండ అయితే తగలాలండి వీటికి, పూర్తిగా ఎండ అయితే ఉండాలి. ఎండుంటే మొక్కలు చాలా బాగా కాపు అయితే వస్తుంది. ఏ వాటికైనా ఎండ అయితే ఉండాలండి, ఎండ లేకపోతే ఏ మొక్కలు బాగోవు. ఎల్లో వెయ్యాలనుకున్నాను, ఒక మొక్క వచ్చింది, మరి అవి ఎప్పుడు వస్తాయో తెలీదు, చూడాలి.
అయితే మన తోటలో ఈ పువ్వులైతే బుట్టడైపోయినాయి. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. మరువం చాలా మంది పెంచటానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఇది దేవుడి పూజకి కూడా ఉపయోగించుకుంటాం కాబట్టి. కానీ ప్రతి ఒక్కరూనండి మొక్కలు బతకట్లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ఒకటే ఉపాయం అండి, మనం మట్టి కలిపేటప్పుడు కొంచెం అందరం కలిపే మట్టిలాగే కలుపుకుందాం. దీంట్లో కాస్త ఇసుక కలపండి, సరిపోతుంది. ఇసుక కలపటం వలన ఈ నీరు ఎప్పటికప్పుడు దిగిపోతూ ఉంటుందండి. అప్పుడు మనం దీన్ని పెంచుకోవటం సులువు అవుతుంది. దీనికి ఇష్టం ఏంటంటే దీన్ని ఎప్పటికప్పుడు కటింగ్ చేసేసుకుంటూ ఉండాలండి. కట్ చేసుకుంటూ ఉంటుంటే మనీ పెరుగుతూ ఉంటుంది. ఆహా, దీన్ని వాసన చూస్తేనండి శ్రీనివాసునికి చాలా ఇష్టమటండి. రోజు పువ్వులతో పాటు 2 కొమ్మల్ని పట్టుకుని వెళ్ళి శ్రీనివాసుని పాదాల చెంత పెట్టండి. మరువం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీకు ఇంకొక విషయం తెలుసా, చాలా మంది దగ్గు, రొంప, జ్వరము ఎప్పుడు తరచూ వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వారు ఒక మరువం 4 కొమ్మల్ని నీటిలో వేసుకుని కషాయం తయారు చేసుకుని తాగితేనట్టండి ఆ సైనస్ ప్రాబ్లం తగ్గుతుందటండి. మరి ఇది నాకు ఎవరో చెప్తే మీకు చెప్తున్నాను, మరి ఎంతవరకు కరెక్టో చూసి మీరు వాడుకోండి. ఎందుకంటే తాగే విషయంలో తినే విషయంలో కరెక్ట్గా నేను చెప్పనండి, నేను విన్నాను, విన్నది నేను విన్నట్టు చెప్తున్నానండి. అయితే నేను కూడా తాగాలండి, నాకు ఆ ఇబ్బంది అయితే ఉంది. తాగుదాం. అబ్బబ్బా, ఈ స్మెల్ అండి మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. ఆహా, ఎంత బాగుందో. దీనికి మనం వర్మీ కంపోస్ట్ ఇస్తే సరిపోతుందండి, ఎందుకంటే దీనికి ఏం అవసరం లేదు. ఇలానే ఎండి పుల్లలో అలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోండి అంతే. నేను ఇంకో దాంట్లో కూడా వేసానండి, అది కూడా బాగానే పెరిగింది. ఇది చూసారు కదా, ఇది ఏంటనుకుంటున్నారు, వాటర్ టిన్ తలకాయలండి అంతే. మనం వర్మీ కంపోస్ట్ అయితే ఇద్దామండి. ఇలా మట్టి ఎప్పుడు కూడా మనకే లూజుగా అయితే ఉండాలి. చూసారా, మన తోటలో మట్టి ఎప్పుడు ఇలానే ఉంటుందండి. అలానే మనం ఎరువులతో పాటు ఈ మట్టిని కూడా పంపిస్తున్నాను. ఎవరికన్నా కావాలంటే మా గోదావరి గౌతమి గోదావరి మట్టి అండి. నేనైతే లంక మట్టి తెప్పిస్తున్నాను, లంక మట్టి వేస్తున్నాను. మనకి ఇది ఎప్పుడూ దొరుకుతుంది మీకు. చూసారా, మాకు ఇటుక బట్టీలు ఉన్నాయి కదండి, లంక మట్టే ఎక్కువగా వాడతారు, అదైతేనే బాగుంటుందని. అలానే మా గోదావరి మట్టి అంటే మాకు కూడా ఇష్టము. నేను గోదావరి మట్టి మాత్రమే మీ అందరికీ గోదావరి మట్టి అందించాలన్న ఉద్దేశంతో గౌతమి గోదావరి మట్టిని మాత్రమే మీకైతే సప్లై అయితే చేస్తున్నా. చూసారా, ఇలా మనం ప్రతి కొమ్మని కట్ చేసాం కదండి. ఇప్పుడైతే చిగుర్లు వస్తాయి. దీనికి కాస్తంత వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తా అంతే. చూసారా, మీకు ఇది ఎప్పుడు కూడానండి ఇలాగా కనిపిస్తుందా మీకు? ఇసుకలాగా ఉందండి. ఇంకా నీరు లేదు దీనికి, నీళ్లు వెయ్యాలి మనం. ఎంత చూసారా ఎంత వచ్చిందో? చాలండి, ఈ దండ రెండు కలిపి కడతా. చూసారు కదండి, మన తోటలో ఇంకా కొన్ని బీరకాయలు ఉన్నాయి, కొయ్యలేదు, ఇప్పుడు ఇవే కోసుకున్నాను. అలానే మన ఇది తెలగపిండి ఆకండి. ఇంకా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, తర్వాత కోసుకుందాము. అన్నీ ఒకేసారి కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టే కంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. ఇది మాత్రం ఆవాల ఆకండి. దీన్ని మాత్రం చక్కగా జాగ్రత్తగా మట్టిలోంచి వేరు చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఇది మంచిగా మనం తింటే ఆవపిండి కంటే మంచిదండి ఇది. ఇదైతే ఇలా నేనైతే చాలా జాగ్రత్తగా వేర్లు అయితే కట్ చేసుకోవాలి. నూనె ఫ్రూట్స్ అలానే మరువం అండి, మరువం కూడా ఇలా వేస్తున్నాను. ఇవ్వా భలే వాసన వస్తుందండి. మీకు వాసన కూడా తెలిస్తే బాగుండేమో అనిపిస్తుంది నాకు. ఆనందంగా సంతోషంగా నా మాటల్లో మీకు తెలుస్తుంది అనుకోండి, కానీ వాసన కూడా మీకు తెలిస్తే బాగుంది కదా. ఆహా భలే ఉందండి. అలానే పుట్టడి కనకాంబరాలు. అలానే మీ అందరినీ ఇబ్బంది పెట్టిన ఈ ఫోను, ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ చాలా మంది వీడియోల్ని చూస్తూ ఉంటానండి. వారికి అందరికీ బోల్డ్ అని కామెంట్లు వస్తాయి, తెలుగులోనే ఉంటుంది చాలా మంది కూడానే. కానీ నాకేంటో తెలియదు, ఎవరో కామెంట్ అయితే చెయ్యరు. మరి కామెంట్ చేస్తే మీ అభిప్రాయం నాకు తెలిస్తే నేనే హ్యాపీ ఫీల్ అవుతాను కదండి. మీ అందరి కామెంట్ కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఎంత బిజీగా ఉన్నా మీ కామెంట్ని మాత్రం నేను వెతుక్కుంటూ ఉంటాను, ఉదయాన్నే సాయంకాలం కూడా. మరి ఇదివరకే నేను కామెంట్ చేసేవారికి వెంటనే రిప్లై ఇవ్వట్లేదని ఏమనుకోకండి, కొంచెం బిజీగా ఉండటం వల్ల రిప్లై అవ్వకపోతున్నాను. కానీ రోజుకి ఏదో సమయంలో మాత్రం కామెంట్లోకి మాత్రం వస్తానండి. చక్కగా మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేయండి. అలానే ఇక నుంచి ఎవరైనా గార్డెన్ వీడియోలు కూడా వెళ్తూ ఉంటానండి. మీరు ఎవరైనా వీడియో తీయించుకుందాం, మన తోటని మన ఛానల్లో చూద్దాం అనుకున్న వారు నాకు కామెంట్లో తెలియజేయండి. లేదంటే మన ఛానల్లో స్టోర్లో నేను ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాను కదండి మా వారిది, ఆ ఫోన్ చేసినా సరే నేనైతే మీ ఇంటికి వచ్చి వీడియో అయితే తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీ అందరి అభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లోకా సమస్త సుఖినో భవంతు. పేరు పేరున అందరికీ కూడా, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరు అందరూ నన్ను ఎంత బాగా ఆదరించినందుకు చాలా సంతోషం అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ కూడా ఈ పువ్వులైతే మీకే వచ్చేయండి. మరి మన తోటలో ఉన్న పువ్వులైతే ఇచ్చేస్తా. బాయ్ అండి చిన్నారులు, బాయ్ బాయ్.